Hello viewers, welcome to my channel. ఒకప్పుడు కామెడీ సినిమాల కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన Allari Naresh ఆ తర్వాత వరుస ఫ్లాపులతో వెనుకబడినట్టు అనిపించినా కావాలనే గ్యాప్ తీసుకొని చేసిన మహర్షి సపోర్టింగ్ రోల్ అయినా కూడా మంచి పేరు తీసుకొచ్చింది. సీరియస్ ఇష్యూ మీద చేసిన నాంది ప్రశంసలతో పాటు బాక్సాఫీస్ దగ్గర వసూలు కూడా బాగానే రాబట్టింది. అయితే ఆ తర్వాత ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం, ఉగ్రం లాంటివి ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. అయితే వీటిలో ఎక్కడ Allari Naresh మాస్ టచ్ ఉన్న పాత్రలను ప్రయత్నించలేదు. ఆ లోటును తీర్చేందుకు అన్నట్టు బచ్చల మల్లి రాబోతుంది. ఇటీవల వదిలిన టీజర్ శాంపిల్స్ ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. జులాయిగా పెరిగిన మల్లి అనే కుర్రాడు వ్యసనాలకు అలవాటు పడతాడు. ఎన్ని దుర్గుణాలున్నా నిజాయితీగా ఉన్నదున్నట్టు మాట్లాడే మల్లి తాను ఇష్టపడిన అమ్మాయితోనూ అదే రకంగా ఉండడమే సమస్యను తీసుకొస్తుంది. తండ్రి గొప్పవాడిగా చూడాలనుకుంటే ఇతను మాత్రం ఊరంతా తిట్టుకునే పోరంబోకవుతాడు. అయితే కల్లా కపటం తెలియని ఈ మొరటోడికి ఊరంతా శత్రువులే. ఎందుకలా జరిగింది, ఇంట్లోనే కానివాడిగా ఎందుకు మారాడు అనేది తెర మీద చూడాలి. స్టోరీ పరంగా చెప్పుకుంటే ఎప్పుడూ చూడంది వినంది కాదు, కానీ అల్లరి నరేష్ని ఇలా కమర్షియల్గా చూపించడం కొత్తగా ఉంది. ఒక రకంగా పుష్ప తరహాలో క్యారెక్టరైజేషన్ అనిపించినా కూడా ట్రీట్మెంట్లో చూపించే వ్యత్యాసం బచ్చల మల్లిని ప్రత్యేకంగా నిలపాలి. ఇక హనుమాన్ ఫేమ్ Amrita Iyer హీరోయిన్గా నటించిన ఈ మాస్ ఎంటర్టైనర్కి విశాల్ చంద్రశేఖర్ సంగీతం సమకూర్చడం విశేషం. కాస్టింగ్ గట్రా పెద్దదే ఉంది. క్రిస్మస్ పండగకు డిసెంబర్ ఇరవైన విపరీతమైన పోటీ మధ్య రిలీజ్ కాబోతున్న బచ్చల మల్లి ఖచ్చితంగా తనకు కెరీర్ బెస్ట్ అవుతుందనే నమ్మకంతో ఉన్నాడు Allari Naresh. ప్రమోషన్లు కూడా వెరైటీగా చేస్తున్నారు. లాంచ్ ఈవెంట్కి ఏకంగా ట్రాక్టర్ నడుపుకుంటూ రావడం కన్నా క్రేజీ ఐడియా ఏముంటుంది చెప్పండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.